ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో శివభక్తి మహిమ అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి ఘట్టంలో చెప్పుకున్నట్లుగా ప్రేమ భావన అను జలాలతో అనురాగమనే మహిరుహాన్ని వర్ధిల్ల చేశారు. ముల్లారా, ఈ విధంగా సతీశంకరుల పదివేల దివ్య సంవత్సరాలు విహరించారు. ఒక రోజున సతి నివృత్తి భావ నివృత్తి భావనతో శివుని సమీపించి, నాథ, అనేక వేల దివ్య సంవత్సరాలు నీతో విహరించి ధన్యురాలనయ్యాను. నా మనసిప్పుడు ప్రవృత్తి మార్గం నుండి మళ్ళినది. పరమతత్వాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. దేవా, జీవుడు ఏ తత్వాన్ని గుర్తించి శీఘ్రమే సంసార దుఃఖాన్ని దాటగలుగుతాడో, ఏ మోక్ష ఉపాయాన్ని ఇటువంటి మోక్ష ఉపాయాన్ని చెప్పవలసింది అని కోరగా శంకరుడు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. దాక్షాయణి, మంచి ప్రశ్న అడిగావు, విను. పరతత్వం అంటే విజ్ఞానం. ఆ విజ్ఞానం ఉదయించిన జ్ఞాని మనసులో నేనే బ్రహ్మము అనే స్మృతి కలుగుతున్నది. ఆ జ్ఞానం దుర్లభం. నాయందలి భక్తియే ఆ జ్ఞానం పుట్టడానికి హేతు అవుతున్నది. ఆ భక్తి తొమ్మిది విధాలుగా ఉంటుంది. జ్ఞానానికి భక్తికి భేదం లేదు. భక్తి లేని వానికి జ్ఞానం కలగదు. భక్తుల విషయంలో నాకు తారతమ్యములు లేవు. కుల, జాతి, వర్ణ భేదములు అస్సలు లేవు. ఆ భక్తి సగుణ నిర్గుణ భేదంచే రెండు విధాలుగా ఉంటుంది. సహజంగా హృదయంలో పుట్టిన భక్తి చాలా గొప్పది. కోరికలతో పుట్టిన భక్తి చాలా తక్కువది. ఈ సగుణ నిర్గుణ భక్తి నైష్టికి అనైష్టికి భేదం చేత రెండు విధాలుగా, నైష్టికి భక్తి ఆరు భేదాలుగా ఉంటుంది. అనైష్టికి భేదములు లేవు. సగుణ నిర్గుణ భక్తి విహితమే. భక్తి ఏదైనా సరే అంగములు మాత్రం తొమ్మిది. అవి ఏమిటో చెబుతాను విను. మొదటిది శ్రవణం, రెండవది కీర్తనం, మూడవది స్మరణం, నాలుగవది సేవనం, ఐదవది దాస్యం, ఆరవది అర్చనం, ఏడవది నమస్కారం, ఎనిమిదవది సఖ్యం, తొమ్మిదవది ఆత్మార్పణం.
ఓ దేవి, నా భక్తి యొక్క తొమ్మిది అంగముల లక్షణములను గురించి విడివిడిగా వివరిస్తాను. భక్తిని ముక్తిని ఇచ్చే ఈ అంగముల లక్షణములను నువ్వు ఏకాగ్రతమైన మనస్సుతో విను అని అని ఇలా చెప్పడం మొదలుపెట్టారు. మొదటిది, భగవంతుని కథను నిత్యము సమ్మన సమ్మోహన పూర్వకముగా నమస్కార పూర్వకంగా సిద్ధమైన ఆసనముపై కూర్చొని చెవులతో వినడమే శ్రవణము అంటారు. రెండవది, నా ఆవిర్భావమును లీలలను హృదయాకాశములో అనగా మనస్సుతో చూస్తూ ప్రీతితో వాటిని మాటి మాటికి మాటి మాటికి చెప్పుకుంటూ ఉండటమే కీర్తనం. మూడవది, సర్వత్రా వ్యాపించి ఉన్న నన్ను నిత్యము చూస్తూ లోకములో నిర్భయ నిర్భయుడై ఉండటమే స్మరణము అని చెబుతున్నది. నాలుగవది, సూర్యోదయము నుండి సేవ చేసే సేవ చేసే అంతసేపు అంకిత భావంతో నిండిన మనస్సుతో నిరంతరము సేవకుని వలె అనుకూలంగా ఉండటమే సేవనమని శాస్త్రములు వర్ణించినాయి. ఐదవది, హృదయములో అమృత రూపముగా భావిస్తూ భగవంతుని ప్రియునిగా భావన చేసి దాస్యము అని చెప్పబడుతున్నది. ఆరవది, నిరంతరము సేవకుని వలె అనుకూలముగా ఉంటూ పరమాత్మనైన నాకు యథావిధిగా పాద్యము మొదలగు పదహారు ఉపచారములను చేయడమే అర్చనము అని చెబుతున్నది. ఏడవది, వాక్కులతో మంత్రమును పలుకుతూ మనస్సుతో ధ్యానము చేస్తూ శరీరమందలి ఎనిమిది అవయములతో భూమిని తాకడమే వందనము అని చెప్పబడుతున్నది. ఈశ్వరుడు నాకు శుభమును కలిగించిన అశుభమును కలిగించిన సమస్తమును మంగళము కోసమే అని నమ్ముకుని కలిగి ఉండటమే సఖ్యము యొక్క లక్షణము. తొమ్మిదవది, శరీర నిర్వహణ కొరకు ప్రయత్నించకుండా ఉండటమే ఆత్మ సమర్పణము అనబడుతున్నది. నా భక్తికి సంబంధించిన ఈ తొమ్మిది అంగముల భక్తి ముక్తులనిస్తాయి. అవి నాకు మిక్కిలి ఇష్టమైనవి, జ్ఞానమును కలిగిస్తాయి. నా భక్తి యొక్క ఉపాంగములు చాలా చెప్పబడినాయి. బిల్వార్చన, సేవనము మొదలైన ఉపాంగములు విచారణ చేసి ఊహించుకొనవచ్చు. ఓ ప్రియురాలా, ఇటువంటి అంగ ఉపాంగములతో కూడిన భక్తి సర్వశ్రేష్టమైనది. ఈ భక్తి జ్ఞాన వైరాగ్యములకు తల్లి, ముక్తిదాసి. సమస్త పనుల నుండి రావలసిన ఫల ఫలితములు అన్నీ భక్తి నుండే ఉద్భవిస్తాయి. నాకు భక్తి పట్ల నీతో సమానమైన ప్రేమ ఉన్నది. ఎవరి హృదయంలో నిరంతరము భక్తి ఉండి ఉంటుందో అతడు ఎల్లప్పుడూ నాకు ఇష్టమైన వాడు. ముల్లోకములలో భక్తి వంటి సుఖకరమైన శుభకరమైన మార్గము లేనే లేదు. ఓ దేవి, నాలుగు యుగములలో విశేషముగా కలియుగములో భక్తి చాలా గొప్పది. కలియుగంలో జ్ఞాన వైరాగ్యములు ఉత్సాహము లేనివై జవసత్వములు తగ్గిపోయి ఉంటాయి. ఓ దేవి, వీటిని ఎవ్వరూ స్వీకరించకపోవడం వల్ల, అనగా జ్ఞాన వైరాగ్యములను ఎవ్వరూ తీసుకోకపోవడం వలననే అవి శిథిలమైపోతున్నాయి. అన్ని యుగములలోనూ విశేషంగా ఈ కలియుగములో భక్తి ప్రత్యేకమైన ప్రత్యక్షమైన ఫలితములను ఇస్తుంది. భక్తి యొక్క గొప్పతనం వలననే నేను భక్తికి వశుడనై ఉంటాను అని అనడంలో ఏమాత్రము సందేహము లేదు. లోకంలో భక్తి గల వారికి నేను నిరంతరం సహాయం చేస్తూనే ఉంటాను. అతని విఘ్నములను నేనే తొలగిస్తాను, అతడి శత్రువులను నేనే దండిస్తాను. ఇందులో ఏమాత్రం సందేహం లేదు సుమా. ఓ దేవి, భక్తిని కారణంగా కోపంతో నిండిపోయిన నా కంటి నుండి పుట్టిన అగ్నితో మన్మధుడిని దహింపజేశాను. నేను నా భక్తులను నిరంతరము రక్షిస్తాను. ఓ దేవి, పూర్వం నేను భక్తుని కారణంగా సూర్యునిపై మిక్కిలి కోపించి శూలమును తీసుకొని అతనిని కూడా జయించాను. ఓ దేవి, భక్తుని కారణంగా నేను పరివార సమేతుడైన రావణుని కోపంతో వదిలిపెట్టి వేశాను. అతని విషయంలో నేను ఏమీ పక్షపాతం వహించలేదు సుమా. ఓ దేవి, చెడు ఆలోచన చేయడం మొదలుపెట్టిన వ్యాసుడిని నేను భక్తుని కారణం చేత నంది చేత దండింపజేసి కాశీ నుండి బయటకు పంపించి వేశాను, బహిష్కరణ కూడా చేశాను. ఇన్ని మాటలు ఎందుకు చెప్పడం? నేను నిరంతరం భక్త పరాధీనుడనే ఉంటాను. భక్తి గల పురుషుడికి నేను మిక్కిలి వశుడనై ఉంటాను అనడంలో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. ఈ విధంగా శంకరుడు సతికి భక్తికి సంబంధించిన విషయాలు అన్నీ బోధించాడు. అంతేకాకుండా యంత్ర సహితంగా తంత్రశాస్త్రాన్ని, పంచాంగాన్ని, ఇతిహాసములను, భక్తి గాథలను, భక్తుల గాథలను, భక్తి గాథలను, వర్ణాశ్రమ ధర్మాలను, రాజపుత్ర స్త్రీ ధర్మాలను, జీవసుఖవహమైన వైద్య జ్యోతిష్య సాముద్రిక శాస్త్రాలను, చివరగా నాశరహితమైన తత్వాన్ని దయతో స్పష్టంగా ఉపదేశించాడు పరమేశ్వరుడు సతీదేవికి. హరి ఓం తత్సతు. ఇంతటితో శివభక్తి మహిమ అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతీదేవి శ్రీరాముడిని పరీక్షించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.